అందరికీ నమస్కారం అండి. నాన్ వెజ్ అంటే ఇష్టపడే వాళ్ళకి నోరూరించే చేపల కూర అంటే చాలా ఇష్టం. అలానే ఆ చేపలతోనే దమ్ బిర్యానీ అంటే ఇంక లొట్టలు వేయాల్సిందేనండి. చేపల దమ్ బిర్యానీకి కావాల్సిన పదార్థాలు చూద్దాం. 300 గ్రాముల చేప ముక్కలను శుభ్రంగా కడిగి నీరు లేని వాటిని ఒక ప్లేట్లో వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టేబుల్ స్పూన్, పసుపు 1 స్పూన్, మిరియాల పొడి 1 స్పూన్, కారం 1 స్పూన్, గరం మసాలా పొడి ఒక చిన్న స్పూన్, అరచెక్క నిమ్మరసం, చేప ముక్కలకు సరిపడినంత ఉప్పు, 1 స్పూన్ నూనె వేసి చేప ముక్కలకి రెండు వైపులు ఈ మసాలా పొడులన్నీ బాగా పట్టేలాగా కలుపుకొని ఇలా కలిపిన వాటిని ఒక 30 నిమిషాల పాటు ఫ్రిడ్జ్లో మ్యారినేట్ అవ్వడానికి పెట్టుకుందాం. ఇప్పుడు బిర్యానీ రైస్ తయారీ విధానానికి ఒక పావు కేజీ బియ్యాన్ని నేను నానపెట్టి పక్కన ఉంచానండి. ఒక 3 గ్లాసులు నీరు వేసి దానిలో ఓల్ గరం మసాలా, బియ్యం రుచికి, అన్నం రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుని మరిగించుకుందాం. ఇలా మరుగుతున్న నీటిలో ఒక 3 పచ్చిమిరపకాయలు చీల్చుకున్నవి, కొద్దిగా పుదీనా, కొత్తిమీర వేసి బాగా మరుగుతున్న నీటిలో నానబెట్టిన బియ్యాన్ని నీరు లేకుండా వేసుకుని ఒక్కసారి కలిపి మూత పెట్టుకొని ఒక 3 to 4 minutes high flame మీదే ఉడకనిచ్చుకుందామండి. ఒకసారి కలుపు చూసి ఒక 2 నిమిషాల తర్వాత ఒక 75% ఉడికిన బియ్యాన్ని ఒక స్ట్రైనర్లో వేసి నీరు లేకుండా పక్కన ఉంచుకుందాం. ఇప్పుడు చేప ముక్కలు ఫ్రై చేసుకుంటానికి స్టవ్ మీద ఒక కడాయి పెట్టి దానిలో సరిపడినంత నూనె వేసి బాగా వేడైన తర్వాత కొన్ని కొన్ని చేప ముక్కలు చొప్పున రెండు వైపులు తిప్పుకుంటూ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకున్న వాటిని ఒక ప్లేట్లో తీసి పెట్టుకుందాం. ఇలానే మిగిలిన ముక్కలన్నిటిని కూడా వేయించి పక్కన ఉంచుకుందాం. మరొక కడాయి పెట్టి దానిలో ఒక 3 టేబుల్ స్పూన్లు నూనె వేడైన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయ సన్నగా తరిగింది, ఒక 4 పచ్చిమిరపకాయలు, ఒక స్పూన్ ఓల్ గరం మసాలా, కొద్దిగా ఉప్పు వేసి ఉల్లిపాయ ముక్కల్ని వేగనిద్దాం. బాగా వేగిన ఉల్లిపాయల్లో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి పచ్చివాసన పోయే వరకు వేయించి దానిలో ఒక అర స్పూన్ పసుపు, 1 స్పూన్ కారం, ధనియా జీరా పౌడర్ 1 స్పూన్, ఫిష్ బిర్యానీ మసాలా 1 స్పూన్, కొత్తిమీర, పుదీనా తరుగు, ఒక 3 బాగా పండిన టమాటోలను ప్యూరే చేసుకుని వాటి ప్యూరే వేసి బాగా పచ్చివాసన పోయే వరకు కలుపుకోవాలి. ఇలా బాగా పచ్చివాసన పోయి నూనె తేలుతున్న ఈ గ్రేవీలో ఒక టేబుల్ స్పూన్ పెరుగు కూడా వేసి పెరుగంతా బాగా పట్టేలాగా కలుపుకున్న తర్వాత ఒక అర గ్లాస్ నీరు పోసి ఉడకటానికి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు కావాలనుకుంటే ఇందులో చేప ముక్కలు వేసుకోవచ్చండి, నేనైతే వేయలేదు. ఇప్పుడు ఒక క్లే పాట్ తీసుకొని దానికి వేయించి పెట్టుకున్న చేప ముక్కల్లో మిగిలిన నూనె కొద్దిగా వేసి పాట్ అంతా పట్టేలాగా కలుపుకున్న తర్వాత గ్రేవీ ఒక లేయర్ కింద వేసుకొని ఆ నూనె మీద ఉడికిన బియ్యంలో కొన్ని బియ్యాన్ని ఒక లేయర్ కింద వేసి మిగిలిన గ్రేవీ మొత్తం ఆ రైస్ మీద వేసి దాన్ని కూడా బాగా సర్దుకుని ఇలా అన్నం అంతా పరిచిన గ్రేవీ మీద చేప ముక్కలను పెట్టుకొని మిగిలిన అన్నం అంతా వాటిపైన వేసి అన్నం వార్చగా వచ్చిన నీటిలో ఒక నిమ్మకాయని రసం తీసి కలిపి వాటిని కూడా అన్నం మీద వేసుకుని దానిపైన ఫ్రైడ్ ఆనియన్స్, పుదీనా కొత్తిమీర తరుగు, కొద్దిగా గరం మసాలా, 1 టేబుల్ స్పూన్ బటరు వేసి గట్టి మూత పెట్టుకుని ఒక 4 నిమిషాల పాటు ఉడకటానికి పెట్టుకుందామండి. చేపలు తినడం వల్ల ఎముకలకి బలం, కంటి చూపు కూడా మెరుగుపడుతుందండి. పోషక విలువలు చాలా ఉన్న ఈ దమ్ బిర్యానీ 4 నిమిషాల తర్వాత రెడీ అయిపోయిందండి. ఒకసారి మూత తీసి చూసుకుందాం. మంచి వాసనతో గుమగుమలాడుతున్న ఫిష్ దమ్ బిర్యానీ రెడీ అయిపోయిందండి. నాన్ వెజ్ ప్రియులు అయితే ఇంకా లొట్టలు వేసుకుంటారు. ఇది చేసుకుంటాం కూడా చాలా ఈజీ అండి. కొద్దిసేపు ఊరిన తర్వాత ఒక సర్వింగ్ ప్లేట్లోకి ఈ బిర్యానీ పెట్టుకొని దానికి కాంబినేషన్గా ఉల్లి ముక్కలు, పెరుగు పచ్చడితో తింటే చాలా రుచిగా ఉన్న ఈ ఫిష్ దమ్ బిర్యానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక కామెంట్, మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఛానల్ కొత్తగా చూసేవారు తప్పకుండా సబ్స్క్రైబ్.